నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాలెం గార్డెన్ వరల్డ్ను అధినేత జెట్టి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం అట్టహాసంగా ప్రారంభించారు. పొట్టేపాలెం అటు జొన్నవాడ, బుచ్చిరెడ్డిపాలెం ఇటు నెల్లూరుకు అతి సమీపంలో ఉంది. ఎంతో సుందరంగా సువిశాలమైన స్థలంలో అన్ని రకాల మొక్కలను ఒకే చోట ఉండేలా గార్డెన్ వరల్డ్ను పొట్టేపాలెం వద్ద ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఆదివారం గార్డెన్ వరల్డ్ను రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేశారు. పచ్చదనాన్ని నింపుతూ చూపరులను ఆకట్టుకునేలా, ఇంటికి శోభగులు తెచ్చేలా ఉన్న మొక్కలను ప్రతి ఒక్కరూ చూసి కొనుగోలు చేయాలని నిర్వాహకులు జెట్టి నవీన్ రెడ్డి కోరారు. తమ వద్ద పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మొక్కలు, ఐదు రూపాయల నుంచి వేల రూపాయల విలువ చేసే ప్లాస్టిక్ కుండీలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. అనంతరం పలువురు వక్తలు నవీన్ రెడ్డిని అభినందించి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, ఇందుకూరు శ్రీనివాసులు రెడ్డి, డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు, మల్లు పాలరాజు, సుబ్బారెడ్డి, శ్రీనివాసరావు, రఘుప్రసాద్, గౌతమ్ మల్హోత్రా తదితరులు పాల్గొన్నారు.
ప్రాపర్గా వీరంపల్లి విలేజ్. టూ థౌజండ్ ట్వెల్వ్లో నెల్లూరు వచ్చేసాం మేము. నెల్లూరు వచ్చి ఇక్కడ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ బిజినెస్ స్టార్ట్ చేసాము టూ థౌజండ్ ట్వెల్వ్లో. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ షోరూమ్ పెట్టుకుంటూ టూ థౌజండ్ ట్వంటీలో కరోనా టైంలో కొద్దిగా మొక్కల మీద ప్రేమతో నర్సరీ బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచనతో మా అప్పుడు రీసెర్చ్ చేసాము. కోవిడ్ టైంలో ఇంట్లో ఉండే సిక్స్ మంత్స్ రీసెర్చ్ చేసి ఆగస్టులో టూ థౌజండ్ ట్వంటీ ఆగస్టులో చిన్నది ఆర్టీసీ దగ్గర మీకు తెలిసే ఉంటుంది, ఒక టెన్ బై ఫిఫ్టీన్ నూట యాభై అడుగుల్లో చిన్న షోరూమ్ స్టార్ట్ చేసాము. అదే కొంచెం పెద్దగా అనిపించింది, నెల్లూరుకు కొత్తగా అనిపించింది. తర్వాత కస్టమర్లు రావటం, ఒక ప్రైమ్ కస్టమర్లు రావటం, కారులోంచి దిక్కుండా పోవటం, చిన్నది షోరూమ్ చిన్నదైన దానివల్ల రావటం, కారులోంచి దిక్కుండా అక్కడి నుంచి తీసుకుపోవటం, అంటే బిజినెస్ని బట్టి పెంచుకుంటా కస్టమర్లను బట్టి పెంచుకుంటా పోవాలన్న ఆలోచనతో టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాగుంట లేఅవుట్లో ఫైవ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్లో గార్డెన్స్ గార్డెన్ వరల్డ్ని మొత్తం షోరూమ్ మన షోరూమ్ మనకు మొక్కలు కానించి కుండీలు కానించి సిరామిక్ కుండీలు కానీ మొక్కలు కానీ అన్నీ కూడా మొత్తం అక్కడ ఓన్లీ ఇండోర్ మొక్కలే పరిమితం చేసి పెట్టాము ఒక చిన్న ప్లేస్ వల్ల. తర్వాత మళ్ళీ ఆలోచన కలిగింది, పెద్దది పెట్టాలి, ప్రొడక్షన్ చేయాలి. ఒక కస్టమర్ ఇక్కడికి వచ్చి ఉండాలో లేదో నాకు తెలియదు, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి సెవెన్ హండ్రెడ్ ప్లాంట్స్ అడిగాడు నాకు, గిఫ్ట్ అడిగేదానికి. ఈ టూ డేస్ త్రీ డేస్ అనుకుంటాను అడిగాడు, నేను సప్లై చేయలేకపోయాను యాక్చువల్గా. అప్పటి నుంచి కసి, మన నెల్లూరులోనే థౌజండ్ కాదు సెవెన్ థౌజండ్ కాదు టెన్ థౌజండ్ అయినా సప్లై చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టానండి. ప్రాజెక్టు జూన్లో స్టార్ట్ చేశాను, సిక్స్ మంత్స్ అయింది. మొత్తం ఇక్కడ చేసిన తర్వాత ఇది టూ పాయింట్ ఫైవ్ ఏకర్లో మొత్తం అంతా ఇంప్లిమెంట్ చేసి ఇది చేసాం. నెల్లూరు వాసులకు మరి మా నెల్లూరు సౌత్ ఇండియా నర్సరీ వాసులు అందరూ నన్ను బాగా ఇది చేశారు. మనం బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవటం అయితేమి, ఇక్కడ లోకల్ అయితే పూణే, ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు ఎక్కడి నుంచి అయితే తెప్పించుకోవటం అయ్యి ప్రతి ఒక్కరు ఎక్కడికో బెంగళూరుకి వెళ్ళి తెచ్చాము, హైదరాబాద్ వెళ్ళి తెచ్చాము, చెన్నై వెళ్ళి తెచ్చాము కదండి. ఒకసారి రేట్లు కూడా చూసుకోండి, ఎక్కడ చూసుకున్నా కూడా మీకు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది. ఎక్కడ చూసుకున్నా కానీ అందరికీ అందుబాటులో ఫోటో తీసుకోండి, కొటేషన్ తీసుకోండి, మా దగ్గరకు వచ్చి తీసుకోండి. ఇదే నెల్లూరు వాసులకు చెప్తున్నాను నేను. మా నర్సరీ ఆంధ్రప్రదేశ్ నర్సరీ రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం ఇస్తున్నాను. ఎందుకంటే మా వాళ్ళందరూ వచ్చి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినారు. అందువల్ల అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఓకే.
తోట ప్రపంచం, ఉద్యానవన ప్రపంచం, గార్డెన్ వరల్డ్ నూతన ప్రారంభోత్సవం సందర్భంగా దీని మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి జెట్టి నవీన్ కుమార్ రెడ్డి గారికి, వాళ్ళ టీంకి ప్రత్యేకించి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. వాస్తవంగా ఇప్పుడు దాకా మనకు మొక్కలంటే ప్రతి విషయానికి కడియం గుర్తించేది. అలాంటి కడియాన్ని మర్చిపోయే విధంగా, దాన్ని తలదన్నే విధంగా ఈరోజు సౌత్ ఇండియాలోనే ఒక బెస్ట్ గార్డెన్ వరల్డ్ని ఇక్కడ ఏర్పరచడం నిజంగా సింహపురిలకు ఒక అదృష్టం లాంటిది. ఎందుకంటే ఈరోజు ఒక నూతన గృహం ఏర్పాటు చేసుకున్న, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టినా, ఒక సినిమా హాల్స్ కట్టినా, ఒక ఫంక్షన్ హాల్స్ కట్టినా, ఏం కట్టినా ఆ పరిసరాలను ఒక అద్భుతంగా తయారు చేసుకోవడానికి చెట్లు ఖచ్చితంగా కావాల్సిందే. అలాగే చెట్లు ప్రగతికి మెట్లు. ఎందుకంటే మానవాళి మనుగడకి ఈరోజు చెట్లే దిక్కు. అలాంటి చెట్లని పరిరక్షణలో భాగంగా ఈరోజు ఈ ఇంత పెద్ద టూ ఎకర్స్ పైన ఉన్నటువంటి ఈ నర్సరీలో వేలాది మొక్కలు, ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే ఐదు రూపాయల నుంచి యాభై వేల రూపాయల దాకా కుండీ దొరుకుతుంది, పది రూపాయల నుంచి పది లక్షల దాకా మొక్క దొరుకుతుంది. ఎలాంటి వారికి, మిడిల్ క్లాస్కి, అటు లో క్లాస్ వాళ్ళకి, హై క్లాస్ వాళ్ళకి, అందరికీ ఎలాంటి ఇళ్ళు నిర్మించుకున్నా కూడా ఒక మంచి మొక్కలు పెంచుకునే ఒక సౌకర్యాన్ని కల్పించినటువంటి నవీన్ కుమార్ రెడ్డి గారికి ఒక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జిల్లాలో మరిన్ని బ్రాంచ్లు కూడా ఇలాంటి ప్రారంభించాలని, ఒక ప్రకృతి వనానికి, ఉద్యానవనానికి నెల్లూరు ఒక మంచి పెద్దపీట వేయాలని మనసారా కోరుకుంటూ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much.
రోజు నెల్లూరు చరిత్రలో కని విరగని కని విని ఎరుగని రీతిలో సౌత్ ఇండియాలోనే ఇంత పెద్ద గార్డెన్ వరల్డ్, గార్డెన్ నీడ్స్ అంటే ఐదు రూపాయల దగ్గర నుంచి మొదలుపెట్టి యాభై వేల రూపాయల వరకు కుండీలు అయితేనేమి, పది రూపాయల నుంచి మొదలుపెట్టి లక్ష రూపాయల వరకు చెట్లు అయితేనేమి, ఇవన్నీ కూడా నెల్లూరు నగర ప్రజలకి అదేవిధంగా ఈ రాష్ట్రంలో అందరికీ కూడా అందుబాటులోకి తేవాలనేటటువంటి ఉద్దేశంతో నా మిత్రుడు సోదరుడు జెట్టి నవీన్ రెడ్డి గారు Lakshmi Ganapathi agro agencies, garden world ఈ విధంగా అంచెలంచెలుగా తనకుండేటటువంటి షోరూమును పెంచుకుంటూ నెల్లూరులోనే అతి పెద్దదిగా దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఇంత పెద్ద గార్డెన్ వరల్డ్ అనేది నెల్లూరు నగరానికే ఇది మకుటంగా నిలుస్తుందని ఆశిస్తూ ఆ గణపతి ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబానికి, ఆయన వ్యాపారానికి ఎల్లవేళలా ఉంటూ మరింత గొప్పగా వృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ శుభసరును ఈ శుభతరు కంగ్రాచులేషన్స్ తెలియజేయడమైంది. అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా దీన్ని ఒకసారి విచ్చేసి సందర్శించి దీనికి సంబంధించినటువంటి ఈ ఇక్కడ ఉండేటటువంటి అందుబాటులో ఉండేటటువంటి వివిధ రకాల పూల మొక్కలు అయితేనేమి, ఇండోర్ ప్లాంట్స్ అయితేనేమి, అవుట్డోర్ ప్లాంట్స్ అయితేనేమి, గార్డెన్ నీడ్స్ అయితేనేమి, ఆ మొక్కలకి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా ఈ షోరూమ్ను ఒకసారి సందర్శించాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Shri Lalitha Rudra మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.